Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు సీడ్స్, గుత్తిబీర సీడ్స్ ఇస్తున్నాను కదండి. వాళ్ళందరూ పేర్లు లిస్ట్ రాసాను, మీకు ఆ పేర్లన్నీ చదువుతానండి. ఎవరెవరికి వచ్చినారో చెక్ చేసుకోండి. రాని వాళ్ళకి మళ్ళీ ఒకసారి మెసేజ్ పెట్టి వాట్సాప్ కింద ఇస్తానండి. వాట్సాప్ పెట్టి అదే మెసేజ్ చేసి మీ అడ్రస్ పెట్టండి. దయచేసి మీ అడ్రస్ పెడితే తొందరగా ఇచ్చేస్తాను. అంటే డిసెంబర్ కూడా అయిపోతుంది, మీరు జనవరి అట్టే వేసేసుకోవచ్చు గుత్తిబీర. కేవలం గుత్తిబీర ఒక్కటే ఉన్నాయండి, ఇంకేం లేవు. లింగాక్షి దయచేసి లింగాక్షి అడగవాకండి, లింగాక్షి లేవు. అంటే నేను నా కోసం అన్ని కొంచెమే తీసి పెట్టుకున్నానండి. అందులో రెక్కవి సపరేట్ సపరేట్గా కూడా అడగతారు, అవన్నీ చాలా కష్టం అండి పెట్టడము. అందుకని ఈ పేర్లు చదువుతానండి. పెద్ద ఎక్కువ ఏం లేరండి, ఫిఫ్టీ మెంబర్సే, కొంచెం మందే. ఇంకా లాస్ట్లో ఇద్దరు ముగ్గురు అడ్రస్ పెట్టలేదు, వాళ్ళు లాస్ట్లో పెట్టారు. అవి వరకు ప్యాక్ చేయాలి. కొరడా తిరుమలరావు అండి, లక్ష్మి దరూరి, పుష్పలత, బల్లా కుమిదిని teacher, Kallagunta Rama, T Hema, Sasikumari, B Sasikumari. అంటే చాలా మంది ఉంటారేమో పేర్లు కూడా. విజయనగరం, నరేష్ తాలూరి, అల్లూరి సుబ్బలక్ష్మి, వెస్ట్ గోదావరి అండి. దాక్షాయిని కోట, Bharathi Reddy Duvvuru, G Kalavathi, Srideep Sadan, Sushma Sumalatha Sumalatha Sunitha Pulavarthi, V Vijayalakshmi, M D Deborah Paul, Christian పేరండి, నాకు అర్థం కాలేదు, ఎట్ట ప్రొనౌన్స్ చేయాలో అర్థం కాలేదు. Rajakumari Gummabattula, Vasantha Lakshmi, Razia Sultana, K Jayanthi, G Deepika, T Vakuladevi, Sridevi, P Vijay Kumar, Kandavalli Jaya, Manjula, Reva Revath Revanth Naidu, M Chalapathi, Munilakshmi, Raja Muralikrishna, J Vasundhara, B H Prema, Sravanthi Reddy, G Naveena, Lingam Sunithadevi, Mahadhavi B Madhavi, P Mamata, Eeda Padmavathi, Bhagyalakshmi, Amar Chandra Naidu. ఇవండి పేర్లు. ఇంకా లాస్ట్లో ఝాన్సీ రాణి అనుకుంటానండి. ఝాన్సీ రాణి అంటే తన అడ్రస్ పంపించలేదండి నేను. తర్వాత ఇంకొకరు గుత్తి బీర వద్దండి ఉండయి నా దగ్గర, వేరే వాళ్ళు పంపించారు అని చెప్పారు. అదండి లిస్టు. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికైనా కావాలంటే అంటే తొందరగా పంపించండి, మళ్ళీ ఎక్కువ రోజులు ఉన్నాయంటే నేను కూడా ఎక్కడ పెట్టేసి మర్చిపోతాను, మీరు కూడా వేసుకునేదానికి ఛాన్స్ ఉంటుంది. పేర్లు అదే గుత్తి బీర కావాల్సిన వాళ్ళు వంగ కూడా లాంగ్ వంగ కాకుండా మీడియం సైజ్ వంగ ఉందండి. ఆ వంగ రెండు రకాల వంగ పెట్టాను. చూసారండి గుత్తి బీర సీడ్స్ ఎన్ని వచ్చినాయో. నేను ఎన్ని మొన్న అనౌన్స్ చేశాను కదా, అందరికీ ఇస్తున్నాను ఈ సీడ్స్. కొంతమంది కూడా అడుగున్నారండి గ్రూప్ వాళ్ళు, ఆ గ్రూప్ వాళ్ళకి కూడా పంపిస్తాను. మా నెల్లూరు గ్రూప్ వాళ్ళకి కూడా ఇవ్వాలి, అందుకని అన్ని తీసి పెట్టానండి. అది చూడండి ఎంత వచ్చిందో చెత్త. కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, వాటిలో సీడ్స్ లేవండి. మామూలుగా బీర కంటే ఈ చిన్న విత్తనాలు, అవి కొంచెం పెద్ద విత్తనాలుగా ఉంటాయి.
ఈ వీడియో చూసిన వెంటనే మీకు గుత్తిబీర కావాలంటే అదే కింద నెంబర్ పెడతాను కదా, దానికి మెసేజ్ చేయండి. నేను అదే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను గ్రూప్ చేస్తున్నానండి, గ్రూప్లో జాయిన్ చేయమని నన్ను అడగండి, గ్రూప్లో జాయిన్ చేస్తాను. అంటే మీకు ఏమైనా డౌట్స్ వస్తే యూట్యూబ్ ద్వారా మనం మాట్లాడుకోలేము కదా, ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరు ఆ గ్రూప్లో కానీ మీరు నాకు మెసేజ్ చేశారంటే మీకు ఆన్సర్ దొరుకుతుంది. ఇంకా గ్రూప్లో మెంబర్స్ అందరికి కూడా ఆన్సర్ దొరుకుతుందండి. చాలా ఈజీ అనమాట. మనం అదే సమస్యల గురించి తెలుసుకొని మనం అవన్నీ చేసుకోవడం చాలా ఈజీ. మీరు చూసిన వెంటనే మీరు మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.